శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు సింహరాశి వారికి అక్టోబర్ మాసంలో ఎలా ఉండబోతుందనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. ఈ సింహరాశి వారు ఎవరైతే ఉంటారో వారు మకా 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర పలుకుని 1 పాదం కలుపుకుంటే సింహరాశిలోకి వస్తారు. వీరికి రవి కేతు మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. మకా నక్షత్రం వారు ఎవరైతే ఉంటారో వారి కేతు మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. కేతు 7 సంవత్సరాలు ఉంటారు, శుక్రుడు 20 సంవత్సరాలు, అంటే 27 సంవత్సరాల వరకు వీరికి శుక్ర మహాదశ నడుస్తుంది. అలాగే రవి 6 సంవత్సరాలు, 33 సంవత్సరాల వరకు రవి మహాదశ నడుస్తుంది. తర్వాత 10 సంవత్సరాలు, 43 సంవత్సరాలు ఎవరైతే ఉంటారో వారికి చంద్రమహాదశ నడుస్తూ ఉంటుంది. ఇకపోతే పుబ్బ 4 పాదాల వారు ఎవరైతే ఉంటారో వీరికి శుక్ర మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. శుక్రుడు 20 సంవత్సరాలు వారి పుట్టుక నుండి, దాని తర్వాత రవి 6 సంవత్సరాలు, 26 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, 36 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, 43 సంవత్సరాలు వీరికి పుబ్బా నక్షత్రం వారికి నడుస్తూ ఉంటుంది. ఇకపోతే ఈ యొక్క చివరిగా ఉత్తర పలువు నక్షత్రం వారు రవి మహాదశతో జీవితం ప్రారంభమై రవి 6 సంవత్సరాలు ఉంటాడు, చంద్రుడు 10 సంవత్సరాలు, అంటే 16 సంవత్సరాల వరకు చంద్రమహాదశ ఉంటుంది. అటు తర్వాత కుజమహాదశ వస్తుంది 22 సంవత్సరాల వరకు. ఇక 40 సంవత్సరాల వరకు వీరికి రాహుమహాదశ నడుస్తుంది. 22 నుంచి 40 వరకు రాహుమహాదశ. ఇది చాలా కష్టమైన కాలము. ఈ దశ చాలా యోగకారమా కాదా అని జాతకంలో చూడవలసిన అవసరం ఉంటుంది. ఈ దశలో వ్యసనాలు అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇకపోతే గ్రహ సంచారం వల్ల ఈ మాసంలో ఎలా ఉండబోతుంది? రవికి రెండవ ఇంట రవి ఉన్నాడు. ఖర్చులు బాగా అవుతాయి, అనుకోని దుబారా ఖర్చులు అవుతాయి. మీరు ఎంత ప్రయత్నం చేసినా కానీ ఖర్చులు ఆగే అవకాశం లేదు. ఇకపోతే కుజుడు మూడవ ఇంట ఉన్నాడు. మానసిక ధైర్యంగా ఉంటుంది. చేసే వ్యాపారం నందు పోటీతత్వాన్ని ఎదుర్కొంటారు. శత్రువుల నుంచి వచ్చే ఏవైనా కష్టాలుంటే వాటిని తీర్చేసుకుంటారు. మానసిక ధైర్యం కూడా కలిగి ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తూ ఉంటారు. బుధుడు మూడవ ఇంట ఉన్నాడు. మాతృ సంబంధమైన విషయాలు కానీ, ఏదైనా మీ తల్లిదండ్రుల మేనమామల నుంచి కానీ, మీ అక్క చెల్లెల నుంచి కానీ మీకు రావాల్సిన ఏదైనా ఉంటే లావాదేవీలు ఉంటే అవి సరిగా జరుగుతాయి. ప్రేమ వాతావరణం నెలకొంటుంది. ఇంటిలో పండగ వాతావరణం నెలకొంటూ ఉంటుంది. అక్క చెల్లెళ్ళు వస్తారు, చాలా హ్యాపీగా ఉంటారు, మీతో సవ్యంగా గడుపుతూ ఉంటారు. గతంలో ఉన్న గొడవలన్నీ కూడా సమసిపోతాయి. మీరు అనుకున్న విధంగా మీ యొక్క బంధువులతో ఉండగలుగుతారు. ఇకపోతే ముఖ్యంగా గురువు ఏకాదశ స్థానంలో ఉన్నాడు. సింహరాశి వారికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పవచ్చును. ఏకాదశ స్థానంలో గురువు ఎప్పుడైతే ఉంటాడో ఆర్థిక లావాదేవీలలో అద్భుతంగా జరుగుతుంది. మీరు అనుకున్న విధంగా డబ్బులు వస్తాయి. మీరు ఏదైనా వ్యాపారం చేయాలన్నా కానీ దానికి అనుకూలంగా ఉంటుంది. ఏదైనా రియల్ ఎస్టేట్ రంగం కానీ, ఏదైనా స్థల విక్రయాలు చేయాలన్నా కానీ, ఏదైనా నూతనంగా గృహాన్ని కొనాలనుకున్నా కానీ, ఏదైనా షేర్ మార్కెట్ బిజినెస్ కానీ చేయాలనుకుంటే అద్భుతమైన అవకాశం ఇది. గురువు ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు నష్టం అనేది జరగనే జరగదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగదు. మీరు ధైర్యంగా ఉండవచ్చు.
పెళ్లి కావలసిన సింహరాశి వారు ఎవరైతే ఉంటారో యువతి యువకులకు ఇది మంచి అవకాశము. అనుకున్న సంబంధాలు వస్తాయి. గతంలో మీకు వచ్చిపోయిన సంబంధాలు మీకు నచ్చి వాళ్ళకు నచ్చగా ఉండేది ఉంటే ఈ మాసంలో ప్రయత్నం చేయండి, అవి మళ్ళీ తిరిగి మీకు అవుతాయి. వివాహాల విషయాలలో మీరు చాలా చాలా హ్యాపీగా ఉండాలని చెప్తున్నాను. ఎందుకంటే ఇది మంచి సువర్ణ అవకాశం. ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు గురువు వల్ల మంచి శుభకార్యాలు జరుగుతాయి. ఇంటిలో మంచి వాతావరణం ఉంటుంది. ఇంటిల్లి పాది హ్యాపీగా ఉంటారు. ఇకపోతే శుక్రుడు మూడో వెంట ఉన్నాడు. దీనివల్ల కూడా విందులు వినోదాలు జరుగుతాయి. మీ అక్క చెల్లెలతో, మీ అన్నదమ్ములతో, మీ బంధువులతో వినోదాలు చేసుకుంటారు, హ్యాపీగా ఉంటారు. ఇకపోతే వచ్చిన చిక్కు ఏమిటంటే అష్టమంలో శని ఉన్నాడు. అష్టమంలో శని వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మానసికమైన క్షోభ అనుభవించవలసిన అవసరం ఉంటుంది. ఇటు డబ్బులు మాత్రం వస్తాయి, కానీ ఈ మానసిక క్షోభ అనేది ఉంటుంది. వ్యక్తిగతంగా వ్యాపారం చేసే ముందు నిరాసక్తతో ఉంటారు, కానీ గురుబలం వల్ల మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఒకసారి మీరు ఒక 5 వారాలు శనికి తైలాభిషేకాన్ని కానీ మహారుద్రాభిషేకం కానీ చేస్తే అద్భుతంగా ఉంటుంది. శనిని మీరు గుర్తించి, నాకు అష్టమ శని నడుస్తుందని గుర్తించి మీ మాటలు జాగ్రత్తగా ఉంచుకొని తగు జాగ్రత్తల్లో నడుచుకుంటూ పోతే గురువు వల్ల లాభం జరుగుతుంది. శని వల్ల కొద్దిగా మానసికమైన ఇబ్బందులు, పనులు ఆలస్యమవుతాయి కానీ పనులు ఖచ్చితంగా అవుతాయి. ఇకపోతే రాహువు సప్తమంలో ఉన్నాడు. ఉమ్మడి వ్యాపారాలు చేసేవారు కానీ లేదా భార్యాభర్తల మధ్య కానీ చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశం ఉంది. ఉమ్మడి వ్యాపారం చేసేవారు ఉంటే మీరు వారిద్దరి మధ్య సఖ్యతగా ఉండండి. ప్రతి దానికి మీరు తొందరపడవద్దు. ఎందుకంటే రాహు మీ ఇద్దరి మధ్యలో పరస్పరమైన అవగాహనను లేకుండా చేసి ఇబ్బందులు పాలు చేస్తూ ఉంటాడు. జన్మంలో కేతు ఉన్నాడు. జన్మంలో కేతు ఉన్నప్పుడు మానసికమైన ఇబ్బంది, ఇటు శని ఇటు కేతువు, ఈ రెండు గ్రహాలు మీకు మానసికంగా ఒత్తిడి తెస్తారు. ఆ ఒత్తిడిని తట్టుకునేందుకు చెప్తున్నాను, మహాన్యాస రుద్రాభిషేకమే కానీ, లేకుంటే శని స్తోత్రమే కానీ, లేదా శని ప్రదక్షిణలే కానీ, శనికి తైలాభిషేకాలు కానీ చేయండి. మీకు సంపూర్ణమైన విజయం లభిస్తుంది. ముఖ్యంగా ఎందుకు చెప్తున్నానంటే ఈ యొక్క గురువు ఏకాదశి స్థానంలో ఉన్నప్పుడు గురుబలం ఉంటే ఈ రెండు గ్రహాలతో జరిగేది ఏమీ లేదు. ఇటు కుజుడు కూడా మీకు అనుకూలంగా ఉన్నాడు, బుధుడు కూడా మీకు అనుకూలంగా ఉన్నాడు. కాబట్టి ఈ మాసంలో అనుకున్నంత ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. మీరు చేయవలసిన పనులన్నీ చేస్తారు. ప్రభుత్వ రంగం ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్ల గురించి చూస్తున్న వారు కానీ, ఏదైనా ఉద్యోగం గురించి వెంపర్లాడుతున్న సింహరాశి వారు కానీ, పోయిన మాసం కంటే ఈ మాసం మంచి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. మీరు ప్రయత్నించండి. ప్రయత్నించిన వారికి భగవంతుడు కూడా సహకరించడు. ముఖ్యంగా చెప్తున్నాను, మీరు చాలా కష్టాలలో ఉన్నట్టు కనుక మీరు భావించేది ఉంటే మీ కులదైవాన్ని ఖచ్చితంగా ప్రార్థించండి. అన్ని దైవాల కంటే మనకు మన జన్మనిచ్చిన తల్లి కులదైవం. ఆ తల్లిని కనుక ఆస్వాదించేది ఉంటే, ఆమెను కనుక ప్రార్థించేది ఉంటే ఖచ్చితంగా మీకు పనులు జరుగుతూ ఉంటాయి. ఇకపోతే ఈ యొక్క గ్రహ సంచారం వల్ల ఈ సింహరాశి వారికి అక్టోబర్ మాసం ఎలా ఉంటుందో చెప్తున్నాను కదా. దాంతోపాటు ఇంట్లో కుటుంబ తగాదాలు, ఇంట్లో అశాంతి, ఇకపోతే మానసికమైన బాధలు జరుగుతూ ఉంటాయి. దానికి కారణం ఏమిటంటే మన గోచారం ఎంత బాగా ఉన్నా కానీ జాతకములు సమస్యలు ఉండడం వల్ల, జాతకంలో అష్టమంలో చంద్రుడు కానీ, అష్టమంలో రాహు కానీ, అష్టమంలో శని కానీ కనుక జాతకంలో ఉంటే ఎప్పటికీ బాధపడుతూ ఉంటావు. ఇలా వచ్చి ఒక 2-3 నెలలు బాగా ఉంటారు, దాని తర్వాత పోతూ ఉంటుంది. దానికి పరిష్కార మార్గం ఒకటే ఒకటి, దాని జాతకాన్ని పరిశీలింప చేయించుకోవాలి. జాతకాన్ని మీరు చేయించుకున్న తర్వాత దాని పరిష్కార మార్గాన్ని చెప్పి దానికి కావాల్సిన యంత్రము, దానికి కావాల్సిన ఉపచారము, దానికి కావాల్సిన మంత్రము ఏదో ఒకటి ఇస్తాను. దాన్ని కనుక మీరు అనుసరిస్తూ పోయేది ఉంటే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. జ్యోతిష్యం అనేది ఒక శాస్త్రము. ఎంతోమంది ఋషులు కష్టపడి వారు మనకు అందించిన గొప్ప శాస్త్రాన్ని మనం వినియోగించ బాగుంటుంది. మీకు ఏదైనా సమస్యలు కనుక అనిపించినట్టు అనిపిస్తే ఈ కింద నెంబర్ ఫోన్ చేయండి, మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాను. ఉంటారండి. మీ Prakash Guru astronumerology. సర్వే జన సుఖినో భవంతు.